నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ నైంటీ సిక్స్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, love you Abhi, love you so much. అభిని ఇంకా గట్టిగా కౌగిలించుకుంది ఆరు. అలారం మోగడంతో ఆరు దూరం జరిగి, ఇంకా ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంది అభి ట్వెల్వ్కి, ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి ఈ డ్రెస్ వేసుకో. బెడ్ మీద బాక్స్ ఓపెన్ చేసి అతని కోసం తీసుకున్న cherry red colour shirt, white bottom అభికి అందించింది. అభి ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ అందంగా ఒక స్మైల్ ఇచ్చి ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వచ్చి డ్రెస్ వేసుకుని రెడీ అయ్యేసరికి కెమెరా స్టాండ్కి కెమెరా ఫిక్స్ చేసి చాక్ పట్టుకుని కేక్ ముందు రెడీగా ఉంది ఆరు. సో క్యూట్ అంటూ అభి తన దగ్గరకు వచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. ఇద్దరూ కలిసి కేక్ కట్ చేసి ప్రేమగా ఒకరికొకరు కేక్ తినిపించుకున్నారు. అవునారు, ఈ డెకరేషన్ అంతా నువ్వు ఒక్కదానివే చేసావా ఏంటి? ఆరు వైపు అనుమానంగా చూస్తూ అడిగాడు అభి. ఆరు చూపుడు వేలితో అతని ముక్కు మీద కేక్ రాసి, నేనేం రిస్క్ తీసుకోలేదులేండి, నిత్య అయాన్ హెల్ప్ చేశారు అంది. అలా అయితే ఓకే. ఆమెను దగ్గరికి లాక్కుని అతని ముక్కుకున్న కేక్ని ఆమె ముక్కుకి అంటించాడు. ఆరు నవ్వుతూ కేక్ చేతితో తీసుకుని అతని చెంపకు రాయబోతుంటే చేయి పట్టుకుని ఆపి, నా మొహానికి రాసావంటే నీ ఒళ్ళంతా రాస్తాను చెప్తున్నా అన్నాడు బెదిరిస్తున్నట్టుగా. అమ్మో రాసినా రాస్తారు అని మూతి తిప్పుకొని అతని చేయి నుండి ఆమె చేతిని వదిలించుకుని కేక్ను క్లాత్తో తుడుచుకోబోతుంటే అభి నవ్వుకుంటూ చూసి ఆమె చేయి తీసుకుని అతని రెండు చెంపలకు కేక్ అంటించుకున్నాడు. ఆరు నవ్వుతూ చూస్తూ, ఇప్పుడేగా వద్దన్నారు, మళ్ళీ ఎందుకు అంటించుకుంటున్నారు అని అడిగింది గోముగా. నువ్వు సరదా పడ్డావు కదా, నీ సరదా తీర్చకుండా నేనెలా ఉంటాను అని నవ్వుతూ అంటుంటే ఆరు మురిసిపోతూ నవ్వుతున్న అతని పెదవులపై స్వీట్ ముద్దిచ్చి, ఈ కేక్తో చాలా క్యూట్గా ఉన్నారు అని బుగ్గలు పట్టి లాగి, రండి కేక్ క్లీన్ చేస్తాను, ఇంకాసేపు ఉంటే మీ గ్లామర్ పాడవుతుంది అంది. అలాగే డియర్ అని కెమెరా ఆఫ్ చేసి అభి తనతో పాటు కదిలాడు. ఇద్దరూ కేక్ మొత్తం క్లీన్ చేసుకుని హాయిగా బెడ్పై వాలిపోయారు. డాడ్ ముంబై నుండి స్టార్ట్ అయ్యారు ఆరును దగ్గరకు తీసుకుంటూ అన్నాడు అభి. ఆరు తలెత్తి అతని వైపు చూసి, మామయ్య వెళ్ళింది పూణే కదా, మరి ముంబై అంటారేంటి అనుమానంగా అడిగింది. హా అదే పూణే నుండే, ఏదో ఆలోచిస్తూ అలా అన్నాను అంతే అని కవర్ చేశాడు అభి. సరే అని ఆరు అతని హృదయంపై తలవాల్చగా ఆమె తల నిమురుతూ, భార్యాభర్తల మధ్య దాపరికాలు ఉండకూడదారు, కానీ నీ దగ్గర డాడ్ విషయం దాచిపెట్టాల్సి వచ్చింది. చెప్తే నువ్వు అర్థం చేసుకుంటావు, బట్ ఆ విషయం తెలిసి నేనే చాలా డిస్టర్బ్ అయ్యాను. నువ్వు నాకన్నా సెన్సిటివ్, అందరి గురించి ఆలోచించి బాధపడతావు. ఈ టైంలో నీకు ఎలాంటి ఆలోచనలు ఉండొద్దు అని నీకు చెప్పలేదు అని మనసులో అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. ఆరు పడుకుంది అన్న మాటే కాని నిద్ర పట్టట్లేదు. సరిగ్గా ఇదే సమయానికి లాస్ట్ ఇయర్ జ్ఞాపకాలు ఆమె కళ్ళ ముందు మెదిలాయి.
సరిగ్గా సంవత్సరానికి ముందు గాఢ నిద్రలో ఉన్న ఆరు ఆది కాల్కి ఫోన్ రింగ్ అవ్వడంతో లేచి లిఫ్ట్ చేసింది ఆరు. ఏంటాది ఈ టైంలో చేశావు, ఇంకా పడుకోలేదా నువ్వు? నిద్రమత్తులోనే అడిగింది ఆరు. లేదారు, ఇంకొన్ని గంటల్లో మన పెళ్ళి జరగబోతుంది. ఆ ఎగ్జైట్మెంట్తో నిద్ర పట్టట్లేదు, ఎప్పుడు తెల్లారుతుందా అని చూస్తున్నా. ఆరు నవ్వేసి, నువ్వెదురు చూస్తే తెల్లారదా అది, టైం అయినప్పుడే తెల్లారుతుంది. ఇప్పటికే వన్ అయిపోయింది, మళ్ళీ మార్నింగే లేవాలి, పడుకో ఇంకా. సరేలే, మార్నింగ్ రెడీ అవ్వగానే నాకు వీడియో కాల్ చేయి, గుడ్ నైట్ అని నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు. ఆనాటి సంఘటన గుర్తుకొచ్చి ఆరు కళ్ళలో నీళ్లు చేరాయి. నా జీవితంలో వెలుగు నిండిన ఈరోజు నీ జీవితంలో చీకటిని మిగిల్చింది అది. సంవత్సరం తర్వాత నేను చాలా హ్యాపీగా ఉన్నాను, బట్ నీ లైఫ్లో ఆ హ్యాపీనెస్ లేదు. నిన్ను మళ్ళీ హ్యాపీగా చూడాలాది. నెక్స్ట్ ఇయర్ ఈ రోజు వచ్చేలోపు నువ్వు ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆనందంగా ఉండాలి. ఆమె హృదయం బాధగా మూలిగింది. ఆమె కళ్ళ నుండి జాలువారుతున్న కన్నీరు ఆమె షర్ట్ గుండా అతని హృదయాన్ని తడిపేస్తుంటే ఆమె మనసులో బాధ అర్థమై ఆమె భుజం మీద చిన్నగా తట్టాడు అభి. ఆరు వెంటనే కన్నీళ్లను తుడుచుకుని దీర్ఘంగా ఊపిరి తీసుకుని వదిలి అభిపై చెయ్యి వేసి పడుకోగా, ఆది లైఫ్ కూడా త్వరలోనే హ్యాపీగా మారుతుందారు అని మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ పడుకున్నాడు అభి. ఫ్లైట్ డిలే ఉండడంతో గంటన్నర తర్వాత హైదరాబాద్ రీచ్ అయిన మహేంద్ర ఎయిర్పోర్ట్ నుండి బయటకు వచ్చేసరికి అతని కోసం ఎదురు చూస్తున్న మహి, డాడ్ ఇక్కడ అని చెయ్యి ఊపాడు. మహేంద్ర నవ్వుతూ అతని దగ్గరకు వచ్చి హగ్గిచ్చి, ముందే చెప్పాను కదా ఫ్లైట్ లేట్ అని, ఎందుకు ముందే వచ్చి వెయిట్ చేస్తున్నావు అని అడిగాడు మహితో పాటు నడుస్తూ. మీకోసం థర్టీ టూ ఇయర్స్ వెయిట్ చేశాను డాడ్, ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిటింగ్ నాకేం కష్టంగా లేదు, ఇన్ఫ్యాక్ట్ ఎగ్జైటింగ్గా ఉంది. మహిత్ మాటలకు బాధ సంతోషం కలగలిపిన ఫీలింగ్తో చిన్నగా నవ్వి అతని భుజం చుట్టూ చేయి వేసి నడక సాగించాడు మహేంద్ర. ఈ నైట్కి మీరు మన ఇంట్లోనే, మీ అభి పర్మిషన్ ఇచ్చాడు, కార్ స్టార్ట్ చేస్తూ అన్నాడు మహిత్. నేను అలాగే అనుకున్నాను మహిత్, కానీ నాకన్నా ముందే అభి నీకు చెప్పేశాడు. మీ కొడుక్కి మీ మనసులో మాట భలే తెలిసిపోతుంది, సూపర్ బాండింగ్ అసలు నవ్వుతూ అన్నాడు మహిత్. మహేంద్ర చిన్నగా స్మైల్ ఇచ్చి మహిత్ వైపు కొన్ని క్షణాలు చూసి విండోలో నుండి బయటికి చూస్తున్నాడు. మహి ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ అరగంటలో కారు ఇంటి ముందు ఆపాడు. మహి లగేజ్ తీసుకుని ముందు వెళ్ళగా అతని వెనకాల వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు మహేంద్ర. డాడ్, డిన్నర్ రెడీగా ఉంది, తీసుకురానా? వాటర్ బాటిల్ అందిస్తూ అడిగాడు మహి. డిన్నర్ చేసే స్టార్ట్ అయ్యాను మహి, ఇప్పుడేం వద్దు. పోనీ డ్రింక్ తీసుకుంటారా? సరే, జస్ట్ టూ పెగ్స్, మళ్ళీ మార్నింగే ఇంటికి వెళ్ళాలి. ఓకే డాడ్ అంటూ ఫాస్ట్గా చికెన్ ఫ్రై వేడి చేసి ఫుల్ బాటిల్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి మహేంద్రకి ఎదురుగా చైర్ లాక్కుని కూర్చున్నాడు. మహి డ్రింక్లో గ్లాస్ ఉంపి మహేంద్రకు అందించగా చీర్స్ కొట్టి తాగి, రేపు పార్టీకి నువ్వు రావచ్చు కదా మహి అని అడిగాడు మహేంద్ర.
రావచ్చు కానీ రాలేం డాడ్. రమ్మని అడగడం మీ సంస్కారం అయితే నా వల్ల మీ ఫ్యామిలీలో ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా చూసుకోవడం నా బాధ్యత డాడ్. మమ్మీ కోరుకునేది కూడా అది అన్నాడు చిన్నగా నవ్వుతూ. మహేంద్ర మౌనంగా చూస్తూ ఉన్నాడు. డాడ్ తాగండి. హా అలాగే మహీత్ అని డ్రింక్ సిప్ చేసి చికెన్ పీస్ నోట్లో వేసుకున్నాడు. ఇద్దరు శ్రీవాణి గురించి, బిజినెస్ గురించి కబుర్లు చెప్పుకుంటూ రెండు పెగ్గులు వేసి పడుకున్నారు. తన మీద చేయి వేసి పడుకున్న మహిని చూసి మహేంద్ర పెదవులపై ఒక ప్రశాంతమైన నవ్వు విరిసింది. హాయిగా ఊపిరి తీసుకుని కళ్ళు మూసుకున్నాడు. నిద్రలో ఉన్న ఉదయ్కి మేల్కు వచ్చి మత్తుగా కళ్ళు తెరిచి పక్కకి చూశాడు. ఆది కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళాడు అని కళ్ళు నలుముకుంటూ లేచి చూస్తుంటే ఓపెన్ అయిన డోర్ దర్శనమిచ్చింది. ఫోన్ తీసి టైం చూశాడు. మూడవుతుంది. వీడు పడుకోకుండా ఏం చేస్తున్నాడు అనుకుంటూ బాల్కనీలోకి వెళ్ళిన ఉదయ్కి చైర్లో కూర్చొని గడ్డం కింద చెయ్యి ఆనించుకుని మోచేయి చైర్కి ఆనించి డల్గా బయటికి చూస్తూ కనిపించాడు ఆది. ఉదయ్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. అతని దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేయడంతో తలెత్తి చూశాడు. ఏంట్రా ఇప్పుడు టైం ఎంతో చూసావా? మూడు దాటింది, రా పడుకుందాం అని అడిగాడు ఆవేదనగా. నాకు నిద్ర రావట్లేదురా, కాసేపు నన్ను ఒంటరిగా వదిలే అని శూన్యంలోకి చూస్తున్నాడు ఆది. ఉదయ్ బాధగా చూస్తూ, నిన్ను ఒంటరిగా వదిలేస్తే ఏం చేస్తావో నాకు తెలీదా? తెల్లారదాకా ఆలోచించి పిచ్చివాడివైపోతావు మనసులో అనుకుంటూ చైర్లాక్కుని కూర్చుని ఆది వైపే చూస్తూ ఉన్నాడు. అరగంట గడిచిన శూన్యంలోకి చూస్తున్న ఆది పొజిషన్ ఏమాత్రం మారలేదు. పైకి శాంతంగా కనిపిస్తున్న అతని మనసులో పెద్ద అగ్నిగోళం చెలరేగుతుంది. కళ్ళ నిండుగా ఉన్న కన్నీళ్లు ఆ మసక చీకటిలో వీధి లైట్ల వెలుగులో మెరుస్తున్నాయి. కదిలిస్తే బరస్ట్ అవుతాడని అతని ఏమాత్రం కదిలించకుండా సైలెంట్గా చూస్తున్నాడు ఉదయ్. మరో అరగంట గడిచింది. మెల్లగా నిద్ర ఆవహించి కళ్ళు మూతలు పడుతున్నాయి ఉదయ్కి. అయినా నిద్రను ఆపుకున్న ఉదయ్ కాసేపు చూసి, రే ఆది, టైం ఫోర్ దాటింది, రా పడుకుందాం ఆవలిస్తూ అన్నాడు. నీకు నిద్రొస్తే నువ్వు వెళ్ళి పడుకోరా, నేను కాసేపు ఇక్కడే ఉంటాను. ఆది మాటలకు ఇంకేం చేయలేక ఫోన్ తీసుకుని వచ్చి కూర్చొని ఫోన్లో సాంగ్స్ వింటూ చైర్లో వెనక్కి వాలిన ఉదయ్ కాసేపటికి ఆది వైపు చూశాడు. కునికిపాట్లు పడుతూ కనిపించాడు. అమ్మయ్య పడుకుంటున్నాడు అని సైలెంట్గా సాంగ్స్ వింటూ ఆది డీప్ స్లీప్లోకి వెళ్ళాక ఫోన్ పాకెట్లో వేసుకుని అతని భుజంపై వేసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి పక్కన పడుకున్నాడు. మసక వెలుగులో ఆది మొహాన్ని చూస్తూ, కాలంతో పాటు నీలో మార్పు వస్తుందని, గడిచిన గతాన్ని మర్చిపోతావని ఎదురుచూస్తున్నాన్రా. సంవత్సరం గడిచింది. నీ మెదడుకొచ్చిన గాయం మానింది కానీ నీ గుండెకు తగిలిన గాయం ఇంకా పచ్చిగానే ఉంది. అది ఎప్పటికి మానుతుందో ఏంటో. భారంగా ఊపిరి తీసుకుని వదిలి ఆది చుట్టూ చేయి వేసి పడుకున్నాడు.
తెల్లారక ముందే అభి ఆరుల మ్యారేజ్ యానివర్సరీ పార్టీకి ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. పెళ్లి ఊహించని విధంగా జరగడంతో ఈ ఫస్ట్ యానివర్సరీని పెళ్లికి ఏమాత్రం తగ్గకుండా చాలా గ్రాండ్గా చేయాలని ప్లాన్ చేశారు ఇంట్లో వాళ్ళు. దగ్గరి దూరపు బంధువులు, సన్నిహితులు, బిజినెస్ అఫీషియల్స్, రాజకీయ నాయకులు అందరినీ ఇన్వైట్ చేశారు. ఒక పక్క ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇల్లు, గార్డెన్, గార్డెన్లో ఉన్న స్టేజ్ అన్నీ కళ్ళు మిరుమిట్లు గొలిపేలా సర్వాంగ సుందరంగా అద్భుతంగా అలంకరించడంలో మునిగిపోతే ఇంట్లో వాళ్ళు వాళ్ళ దగ్గరుండి అన్ని సక్రమంగా జరుగుతున్నాయని చెక్ చేస్తూ ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఐదు గంటలకు అలారం మోగడంతో మేల్కొన్న అభి టక్కున అలారం ఆపి తన చేతి మీదున్న ఆరు తలను మెల్లిగా దిండు మీద పెట్టి నుదుటిన చిన్నగా ముద్దిచ్చి ఫ్రెష్ అయి బయటికి రాగా అతన్ని గమనించి నవ్వుతూ దగ్గరికొచ్చింది వైదేహి. హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ నాన్న, భార్య పిల్లలతో నిండు నూరెళ్ళు చల్లగా ఉండు అని అతని నుదుటిన ముద్దు పెట్టుకుంది. Thank you mom. Abhi ఆమె పాదాలను తాకబోతుంటే భుజాలు పట్టుకుని ఆపి ఆప్యాయంగా హత్తుకుంది వైదేహి. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్నయ్య అన్న అయాన్ అరుపుకి వైదేహి దూరం జరగగా పరిగెత్తుకుంటూ వచ్చి అభిని హక్ చేసుకున్నాడు Ayan. Thank you so much రా అన్నాడు నవ్వుతూ. అయాన్ అరుపుకి పనుల్లో ఒక్కో దగ్గర ఉన్న వసుధ, రాజేంద్ర అభి దగ్గరికి చేరి ప్రేమగా వాళ్ళ విషెస్ తెలిపారు. మహేంద్ర లోపలికొస్తూ కనిపించడంతో సంతోషంగా ఎదురెళ్ళింది వైదేహి. బాగున్నారా? ప్రయాణం బాగా జరిగిందా? అతని చేతిలో బ్యాగ్ అందుకుంటూ అడిగింది వైదేహి. బాగున్నాను, బాగున్నావా? హా అండి అని తల ఆడించింది వైదేహి. హాయ్ డాడ్ అభి నవ్వుతూ మహేంద్రను హగ్ చేసుకోగా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అభి ఆత్మీయంగా హత్తుకొని విష్ చేశాడు. Thank you dad. బాగున్నారా మావయ్య? ఆరు గొంతుకి అభిని వదిలి ఆరు వైపు చూశాడు. బాగున్నానమ్మా, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. ఇద్దరూ నిండు నూరెళ్ళు పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అని ఆరుని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటూ చెప్పాడు. Thanks మావయ్య అంది చిరునవ్వుతూ. పక్కనే ఉన్న వైదేహి ఆరు వైపు మోహన్లో ఏ భావం లేకుండా చూస్తూ హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అని చిన్నగా ఒక హగ్గివ్వగా thanks అత్తయ్య అంది ఆరు సంతోషంగా నవ్వుతూ. ఆ వెనకాలే ప్రసాద్ వాళ్ళు రాగా కొన్ని నిమిషాల వరకు పలకరింపులు విషెస్ చెప్పుకోవడంలో నిమగ్నమైన అందరూ ఆ తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. అయాన్, మీ చెల్లి రాక్షసి ఎక్కడా? అక్షయ్ గొంతుకి పూలమాలలు కట్టిస్తున్న అయాన్ తల తిప్పి చూసి పైనున్నట్టుంది అన్నాడు. అలాగా అని మెల్లిగా పైకి వెళ్ళేసరికి చేతిలో బంతి పూలమాల పట్టుకుని గోడకు ఆనుకొని కట్టిన తాడు మీదకి వేయడానికి ఎగురుతూ ఉంది. Light peach colour designer lehenga చోలీలో క్యూట్గా రెడీ అయి ఉన్న తనని చూస్తున్న అతని చూపులు స్కర్ట్కి బ్లౌజ్కి మధ్యన తెల్లగా కనిపిస్తున్న ఆమె సన్నని నడుముపై నిలిచాయి. పైకి ఎగురుతుంటే స్కర్ట్ ఇంకొంచెం కిందకి జారి చిన్ని నాభి ముద్దుగా కనిపిస్తుంటే అబ్బా ఏమున్నావే, గుండె జారిపోతుంది అని గుండెపై చేయి వేసుకుని ఓర చూపులతో మత్తైన నవ్వుతో తన దగ్గరికి అడుగులు వేసి ఆమె నడుము పట్టుకుని ఒక్కసారిగా పైకి లేపడంతో తుల్లిపడిన నిత్య ఆ చేతులు అక్షయ్వి అని అర్థమై సన్నగా నవ్వుతూ కిందకి చూసింది. అక్షయ్ చిలిపిగా నవ్వుతూ కన్నుకొట్టి సరిగ్గా అరేంజ్ చెయ్యి అన్నాడు. నిత్య బ్లష్ అవుతూ తలాడించి కిందకి వేలాడుతున్న ఫ్లవర్స్ మాలను ప్రాపర్గా అరేంజ్ చేస్తుంటే తనని మురిపంగా చూస్తున్నాడు అక్షయ్. అయిపోయింది, దింపేసే. అక్షయ్ పట్టు లూజ్ చేయగా అతని చేతుల్లో నుండి మెల్లిగా కిందకి జారి నిల్చుంది నిత్య. ముద్దుగా ఉన్న తన మొహాన్ని కొన్ని క్షణాలు కన్నార్పకుండా చూసి చటుక్కున ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టడంతో కళ్ళు పెద్దవి చేసి ఎవరైనా చూస్తారా అని అతని భుజం మీద ఒక్కటిచ్చింది నిత్య. ఇక్కడెవరున్నారే ఒక్కసారిగా మెల్లిగా వినిపించిన అక్షయ్ గొంతుకి అతని వైపు చూసిన నిత్య అతని కళ్ళు చూస్తున్న వైపు తల తిప్పి చూసింది. ఎదురుగా తమని గుర్రుగా చూస్తున్న వైదేహిని చూడగానే నిత్య కళ్ళు కోడిగుడ్లయ్యాయి. వైదేహి ఘాటు చూపులకు అక్షయ్ ఈహి అని ఒక స్మైల్ ఇస్తే నిత్య దొరికిపోయిన దొంగలా మొహం పెట్టుకుని చటుక్కున వెనక్కి తిరిగింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? వైదేహి రియాక్షన్ ఏంటి? అభి ఆరుల మ్యారేజ్ యానివర్సరీ ఎలా జరగబోతుంది? ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఊహించని విధంగా మహిత్ ఎంట్రీ ఇస్తాడా? ఆది కృతుల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.